And I surely believe, నేను నమ్ముతున్నాను, 2026 సంవత్సరాన్ని దేవుడు స్వాస్థ్యముగా, ఒక ఆస్తిగా దేవుడు మనకు దయచేయబోతున్నాడు. ఆమేన్. Praise the Lord. మన హృదయాలు కృతజ్ఞతతో నింపేసుకోవాలి. ప్రభువా, ఈ సంవత్సరం అంతా కూడా ఎన్నో అలజడులు, ఎన్నో ఒత్తిడులు, ఎన్నో ప్రతిబంధకాలు, ఈరోజు గడుస్తుందా లేదా అన్న భయాలు జీవితంలో చాలాసార్లు మన జీవితంలో వచ్చి ఉండొచ్చు. There might be some times that we were deeply depressed. ఇంకొక రోజు గడుస్తుందా లేదా, ఈ ఒక్క రాత్రి నా జీవితంలో గడుస్తుందా లేదా అని అనుకున్న సందర్భాలు మన జీవితంలో ఉండుండొచ్చు. అపవాది చాలా కృంగుదల్లోనికి మనం తీసుకువెళ్ళి ఉండొచ్చు. యాంగ్జైటీలోంచి మనల్ని నెట్టేసి ఉండొచ్చు. లోన్లీనెస్ ద్వారా అతి తీవ్రమైన బాధలు మనం పడి ఉండొచ్చు. బట్ స్టిల్ ఈ రోజుకి మనం బతుకున్నామంటే అది ఎవరి కృపది? దేవుని కృప. God made it. దేవుడు చేశాడు. ఎన్నో యాక్సిడెంట్లు దేవుడు మనల్ని తప్పించి ఉండొచ్చు. మనకు తెలియకుండానే చాలా కీడులు మన దాకా రాకుండా, మన నోటీసులో కూడా రాకుండా దేవుడు తప్పించేసి ఆయన మన పక్షంగా పోరాడేస్తున్నాడు. ఆయన మన పక్షంగా యుద్ధం చేస్తున్నాడు. ఆయన దేవుడు నీకు స్వాస్థ్యముగా దేశాన్ని ఇవ్వబోతున్నాడు గనుక you have to believe certain thing that God will surely bless you. 2026 సంవత్సరంలో దేవుడు ఇక్కడున్న ప్రతి ఒక్కరిని విస్తారంగా దీవించునుగాక, విస్తారంగా ఆశీర్వదించునుగాక. ఈ ఆశీర్వాదం ఎలాంటిదంటే, కేవలం నేను భౌతిక సంబంధమైన ఆశీర్వాదం గురించి నేను మాట్లాడడం లేదు. Having a peaceful life is a blessing of God. శాంతిగా సమాధానంగా బ్రతకడం దేవుని ఆశీర్వాదం. ఆయన కొరకు జీవించడం దేవుని ఆశీర్వాదం. ఆయన పని చేయడం దేవుని ఆశీర్వాదం. ఆయన కొరకు జీవించడం, యథార్థంగా ఆయన ఆరాధించడం దేవుని ఆశీర్వాదం.